హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ధర్మవరం నుంచి నరసాపురం వెళ్ళవలసిన ట్రైన్ గురించి మీకు సమాచారం ఇవ్వబోతున్నాం. ఈ ట్రైన్ మన ధర్మవరం నుంచి ప్రతిరోజు మధ్యాహ్నం 2 గంటల 20 నిమిషాలకి ప్రారంభమవుతుంది. ఎంతోమంది ప్రయాణికులు తిరుపతికి, శ్రీకాళహస్తికి, విజయవాడకి వెళ్ళాలని ఆలోచనలో ఉంటారు. అలాంటి వారికి ఈ ట్రైన్ చాలా మంచిగా ఉపయోగపడుతుంది. సో మధ్యాహ్నం 2 గంటల 20 నిమిషాలకు ప్రారంభమయ్యే, ధర్మవరం నుంచి ప్రారంభమయ్యే ఈ ట్రైన్ నాలుగో ప్లాట్ఫామ్లో ఉంటుందండి. తిరుపతి మీద వెళ్తుంది కాబట్టి ధర్మవరం నుంచి ముదిగుబ్బకి, ముదిగుబ్బ, కదిరి, మొలకల చెరువు, మదనపల్లి, పీలేరు, పాకాల మీదుగా తిరుపతికి సాయంత్రం 6 గంటల 45 నిమిషాలకు చేరుకుంటుందండి. అక్కడి నుంచి రేణిగుంట మీదుగా శ్రీకాళహస్తికి 8:15కి చేరుకుంటుంది. శ్రీకాళహస్తి నుండి వెంకటగిరి, గూడూరు మీదుగా నెల్లూరు చేరుకొని అక్కడి నుంచి కావలి, ఎవరైనా బీచ్కి వెళ్ళాలంటే, కావలికి వెళ్ళాలంటే ఈ ట్రైన్ ఎక్కచ్చండి. కావలి మీదుగా ఒంగోలు, నెక్స్ట్ చీరాల మీదుగా బాపట్ల, తెనాలి మీదుగా రాత్రి అంటే తెల్లవారుజామున 1 గంట 40 నిమిషాలకి విజయవాడ అంటే కనకదుర్గమ్మ ఆలయం ఉంది కదండి, అక్కడికి ఈ ట్రైన్ చేరుకుంటుందండి. నెక్స్ట్ అక్కడి నుంచి బయలుదేరి గుడివాడ, కైకలూరు, ఆకివీడు, భీమవరం మీదుగా ఉదయం 5 గంటల 6 నిమిషాలకి మన ఈ యొక్క ట్రైన్, ధర్మవరం ట్రైన్ వచ్చేసి నరసాపూర్కి చేరుకుంటుందండి. సో ప్రజలందరూ ఈ సమాచారాన్ని గమనించి ఉపయోగించుకోండి. Thank you అండి.